గోదావరిఖనిలోని ప్రెస్ క్లబ్ లో కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ విభాగం తరపున విలేకరుల సమావేశం నిర్వహించారు. విలేకరుల సమావేశంలో Ramagundam municipal corporation Congress party minority విభాగం అధ్యక్షులు ఎండి ఆసిఫ్ పాషా, తాజా మాజీ కార్పొరేటర్ ఎండి ముస్తఫా లో పాల్గొని మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో ముస్లింల సంక్షేమాన్ని కృషి చేస్తూ ముస్లిం సోదరుల కుటుంబాల వివాహ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ షాదీ ఖానా నిర్మాణాలకు 2 కోట్ల రూపాయల మంజూరుకు కృషి చేసిన రామగుండం MLA రాజ్ ఠాకూర్ కి మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓకే అన్న, చెప్పండి.
ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఇక్కడ హాజరైన మా మైనార్టీ మిత్రులకు, మరి ముఖ్యంగా విలేకరు సోదరులకు, ప్రింట్ మీడియాకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. గతంలో మా నాయకుడు స్థానిక MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఏదైతే మాట ఇచ్చినారో దానికి ఈరోజు షాదీఖానా ఉర్దూ ఘర్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వంతో ఇలా ఆర్డర్ కాపీ దాదాపు 2 కోట్ల రూపాయలు కలెక్టర్ గారికి డిపాజిట్ రూపంలో ఆర్డర్ కాపీ జారీ చేయడం జరిగింది. దానికి గాను ఈరోజు మేము మైనార్టీలం అందరం కలిసి పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారికి, ప్రత్యేకంగా మా అన్న స్థానిక MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా మా మైనార్టీలకు రంజాన్ కానుక ఇచ్చినందుకు మా అందరి తరపున వారికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుద్దామనే ఈరోజు ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా వారు చెప్పినట్టు ఖబ్రస్థాన్లు అయితేనేమి, ఈద్గాలు అయితేనేమి, వక్ఫ్ బోర్డ్ గెజిట్లలో కూడా ఇది ఖచ్చితంగా ఉండాలని వక్ఫ్ బోర్డు వాళ్ళతో వాళ్ళ అధికారులను కూడా పంపించి గతంలో దాదాపు ఒక 15-20 రోజుల క్రితమే వాళ్ళని కూడా పంపించి అధికారికంగా మైనార్టీ సెల్ అధికారికంగా ఉండాలి, ఇక్కడ మైనార్టీలు అందరూ అధికారికంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ పెండింగ్లో ఏదైతే ఉందో గత 30 సంవత్సరాల నుంచి ఎంతోమంది నాయకులు వచ్చినారు కానీ మైనార్టీ సెల్ని ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. అక్కడున్న ఫంక్షన్ హాల్ ఇంకా నిర్వీర్యం అవుతూ ఉన్నది. కానీ మక్కాన్ సింగ్ గారు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇది చేస్తా అన్నాడు, ఇది చేసి చూపెట్టిండు, మాకు ఇచ్చిండు, రంజాన్ కానుక ఇచ్చిండని మేము అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా అది ఏదైతే ఇన్కంప్లీట్గా ఉన్న షాదీఖానా ఉన్నదో దానికి కూడా ఆయన సొంత డబ్బులు కేటాయించి కూడా దాన్ని కంప్లీట్ చేస్తా అని మాట ఇచ్చినారు. ఖచ్చితంగా రేపు ఆ రామగుండంలో ప్రారంభమయ్యే షాదీఖానాతో పాటు గోదావరి ఖనిలో కూడా పెండింగ్లో ఉన్న షాదీఖానా కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారని మా అందరికీ నమ్మకం ఉన్నది. వారు మాట ఇచ్చినారు. అందుకోసమే మేము మైనార్టీలం అందరం ఇటు రామగుండం, ఎన్టీపీసీ, గోదావరి ఖని, 18 కాలనీకి సంబంధించిన మస్జిదులు, ఈద్గాలు, కబ్రస్థాన్లు అన్నీ కూడా అధికారికంగా ఉండాలని గెజిట్లో కూడా చేర్చేయడం జరిగింది.